భయపడ్డావా?
తాత, ఆత్మలుంటాయా?
దేవుణ్ణి నమ్ముతావా? అప్పుడు దెయ్యాన్ని కూడా నమ్మాలి.
మరి దేవుడున్న గుడి దగ్గరికి దెయ్యం ఎందుకు వచ్చింది?
అదొక అద్భుతం. అద్భుతాన్ని ఆలోచిస్తే అర్థం కాదు, అనుభవిస్తేనే తెలుస్తుంది.
మరి అంత అద్భుతమైన గుడిని ఎందుకు మూసేశారు?
ఈ ఆలయానికి కని విని ఎరుగని ఓ చరిత్ర ఉంది. హోరెత్తే సముద్రపు ఒడ్డు నుంచి మూడు యోజనాల దూరంలో ఉన్న అరణ్యంలో మనకు అండగా వెలిసింది పరమశివుడి శక్తిలింగం. సాక్షాత్తు ఆ గంగమ్మే అభిషేక ప్రియుడైన శివయ్యకి నిరంతరాభిషేకం చేస్తుంది. ఒకప్పుడు భస్మార్చనలతో, శంఖారావాలతో, ప్రణవనాద శబ్దాలతో ఈ గోడలు ప్రతిధ్వనించేవి. ఎవరైనా అకస్మాత్తుగా వాళ్ళ సమయం కన్నా ముందే శివైక్యం పొందినప్పుడు వాళ్ళ ఆత్మ దశదిన కర్మ వరకు ఈ ప్రపంచంలోనే ఉంటుంది. ఈలోగా వాళ్ళ చివరి కోరిక తీర్చుకోవచ్చు. కానీ ఆ కోరిక ధర్మబద్ధంగా ఉండాలి. అది తీరడం వాళ్ళ కర్మలో ఉండాలి. మరణించిన వారి పెద్ద కర్మ లోపల వాళ్ళ కుటుంబానికి చెందిన వారు ఎవరైనా మనస్ఫూర్తిగా ఆరాధిస్తే వాళ్లల్లో పోయిన వారి ఆత్మ ఆవాహన జరుగుతుంది. దాని ఆఖరి కోరిక తీర్చుకుంటుంది. ఐదు దశాబ్దాలు కిందట ఒక కొడుకు మరణించిన తన తండ్రి ఆఖరి కోరిక నెరవేర్చడానికి ఆ నీలకంఠుణ్ణి వేడుకున్నాడు. అప్పుడు అతని తండ్రి ఆత్మ అతన్ని ఆవహించి తనకి విషప్రయోగం చేసిన మేనమామను నరికివేసింది. అది వీక్షించిన వాళ్ల వెన్నుల్లో వణుకు పుట్టింది. ఆ ఘోరాన్ని పరిశీలించడానికి వచ్చిన అధికారులకు ఆగమ్య గోచారమైంది. హత్య చేసింది కొడుకు కాదు, అతనిలో ఉన్న తండ్రి ఆత్మని ప్రధాన అర్చకుడు వాదించాడు. పాతుకుపోయిన నమ్మకాన్ని పునాదులతో తీసివేయలేము కనుక నిజం తేలే వరకు గుడి మూసివేయాలని అధికారులు నిర్ణయించారు. అప్పటి నుంచి ఇప్పటి వరకు తీర్థప్రసాదాలు లేకపోయినా ఈ తీర్థంలో శివునికి అభిషేకం ఆగలేదు, భక్తుల నమ్మకం సడలలేదు.
వచ్చి ఎంతసేపు అయింది? మనల్ని బలవంతంగా ఎందుకు తీసుకొచ్చాడు?
ఎంక్వైరీ చేయాలంటే ఇంటికి రావాలి లేదా పోలీస్ స్టేషన్ తీసుకెళ్ళాలి.
అసలు మన గురించి వాడేమనుకుంటున్నాడు? ఇంతకీ ఎవడాడు?
మిమ్మల్ని పోలీస్ స్టేషన్లోనే ఎంక్వైరీ చేయొచ్చు, కానీ మీరు ఇంటికి సేఫ్గా రిటర్న్ వెళ్తారనే గ్యారంటీ లేదు కదా.
సార్ మేమేం చేసాం సార్? మేమంతా న్యాయంగా పెట్రోల్ బిజినెస్ చేసుకుంటున్నాం కదా. కానీ దాని వెనకున్న వాడి గురించి చెప్తే నేను నా కూతురిని మళ్ళీ చూడలేను సార్.
రిటర్న్ కంప్లైంట్ ఇవ్వండి, మీరు ఇంటికి రిటర్న్ అయ్యేలా నేను గ్యారంటీ ఇస్తాను.
భవానీ, మమ్మల్ని క్షమించయ్యా.
నా స్మగ్లింగ్లు, వ్యాపారాలు ఇంకా ఏం టచ్ చేసినా వదిలేసేవాణ్ణిరా. కానీ ఆ ట్యాంకర్ నా ప్రాణం. వాటి జోలికొస్తే ఎవరిని వదిలిపెట్టను. మా అయ్య జోలికొచ్చిన వాణ్ణి ఆయన కొడుకే చంపాలి. భవానీతో కిలుక్కునే ముందు తన వెనకున్న ఈ రుద్ర గురించి కనుక్కోవాలి.
అమ్మా ఒకటి.
ఆ కూర్చోండి, ఇస్తాను.
ఒక గంట పార్లర్కి వెళ్దాం బాస్.
మసాజ్ పార్లరా?
బాస్.
బాబు కొంచెం మీరు కూర్చోరా.
ఆవిడేంటి అంత చీప్గా చూస్తుంది? టీ ఇస్తుందంటావా?
కాఫీ తాగుదాం.
అబ్బే
అన్నా ఏంటనేది, వెళ్ళిపోదాం.
మనం వస్తున్నామని అడుగుతుందిరా. Be positive, especially when you're negative.
సిగ్గులేని జన్మ.
ఆంటీ ఒక టీ.
పాలు లేవు బాబు.
పాలోడు ఇవ్వలేదా, గేదె పాలు ఇవ్వలేదా?
నువ్వు బాకీ ఇవ్వలేదు సచ్చినోడా. నెలల నెలల తరబడి నా షాప్ మీద పడి బొక్కడానికి టీలు, కాఫీలు, బిస్కెట్లు ఇదేమన్నా నీ అత్తారీలు అనుకున్నావా? ఎత్తవా అని నేను ఎప్పుడైనా అన్నానా బాబు?
ఇప్పుడే అన్నావు కదే.
నిజంగానే పాలు లేవు
ఓ
బాబు. టీ విత్ ఫుల్ మిల్క్ తాగు.
వచ్చింది.
వేడి వేడి సమోసా ఇదిగోండి, తీసుకోండి.
Thank you. Missing boy.
Two months back paper boss అది.
నీ పేరు స్వర్ణ కవలం కాదు, ఎర్రి పుష్పం అని పెట్టుకోవాలి. కాల్ చేయ నంబర్కి.
హలో,
మీ బాబు మిస్ అయ్యాడా?
అవునమ్మా, కానీ దొరికేశాడు.
సచ్చినాడు బాస్, బాబు దొరికేశాడంట. మీలా కొడుకు లేడు కదా.
లేకపోతే ఎవరైనా సెక్సాలజిస్ట్ దగ్గరికి వెళ్ళాలి, నా దగ్గరికి ఎందుకు వచ్చారు?
అరే మీ కొడుకు కోసం వెతికే సిన్సియర్ సిటిజన్స్ అండి.
ఓ thank you, but మా వాడు తప్పిపోయిన వారానికే దొరికేశాడు.
మరి చెప్పలేదే
ఎందుకు?
మిస్ అయితే పేపర్లో వేసినప్పుడు మరి దొరికినప్పుడు చెప్పాలి కదా, బేసిక్ ఎథిక్స్ అది.
ఏంటే
ఏంటా, రోజు పొద్దునే ఐదు గంటలకు లేచి చాలా ఖర్చు పెట్టి తిరుగుతున్నామండి.
నన్ను అడిగి తిరిగారా?
ఓహో, మాలాగే చాలా మంది ఖర్చు పెట్టుకుని వెతుకుతూ తిరుగుతున్నారు, అందరిని తీసుకుని రమ్మంటారా?
ఓ, ఇప్పుడు నన్నేం చేయమంటారు?
మా బాస్ ఎంత టైం అండ్ మనీ ఇన్వెస్ట్ చేశారు తెలుసా మీకు?
టైం దేముందిరా, ఖర్చు అయితే మళ్ళీ తిరిగి రాదు, బట్ డబ్బు వస్తుంది కదా.
వస్తుంది కదా.
వద్దా?
గడప దాటి ఇవ్వండి సార్, మనీ మేక్స్ మనీ.
ఈ యాభై వేలతో సర్దుకో బాబు.
తీసుకున్నారు ఆల్రెడీ. మ్యాటర్ బాగానే ఫాస్ట్గా రీచ్ అయింది.
అసలు ఇలాంటి ఐడియాలు మీకు ఎలా వస్తాయి బాస్?
గూలు గూట్లో కాలితే ఇలాంటి ఐడియాసే వస్తాయి.
బాస్,
మంగళూరు నుంచి అనంతపూర్ వస్తున్న ఎస్ఎల్ఎన్ బస్ అనంతపూర్ ఘాట్ రోడ్లో ఘోర ప్రమాదానికి గురైంది. డ్రైవర్, క్లీనర్ తో సహా బస్సులో ఉన్న ప్రయాణికులందరూ అక్కడికక్కడే మృతి చెందారు. అనంతపూర్ విక్టోరియా మెమోరియల్ హాస్పిటల్లో గుర్తుపట్టలేని విధంగా ఉన్న మృతదేహాల దగ్గర వారి కుటుంబ సభ్యులు విలపిస్తున్నారు. బస్ ఓనర్ మునియప్ప ఎంతో ఉదారంగా మృతుల కుటుంబాలకి పది లక్షల నష్టపరిహారం అక్కడికక్కడే అందిస్తున్నారు.
ఇక్కడ కాదు, అక్కడ చెప్పు.
ఎక్కడా?
ఏం వెతకాలన్నా?
అనాథ వెతకరా.
అనాథ శవం ఎందుకు బాస్?
అడుక్కు తిందా వెతక. నంబర్ ఫోర్టీన్ ఫిఫ్టీన్ రెండు అనాథ శవాలే. ఫోర్టీన్ ఆగు. దీని తాలూకు ఏటీకి వెళ్ళాడు, దమ్ముకెళ్ళాడు. బాడీనైనా వదిలేస్తారేమో కానీ బ్యాడ్ హ్యాబిట్స్ని మాత్రం వదలరు ఏదో. Give some time.
ఓకేనా?
మీవుడా?
కాదు.
వెళ్ళు. ఆడినే మొగుడు ఏడు. ఆగు. ఏమండి కాదు, మేకప్ చూసుకో. వెళ్ళు.
అబ్బా, వీడికి మీరు అప్పిచ్చారా? అంతగానో ఏడుస్తున్నారేంట్రా?
నువ్వు కంటిన్యూ చేయి. మా అన్నయ్య చచ్చిపోయాడని దిగ్భ్రాంతిలో ఉన్నా.
నేను బ్రాంతిలోనే ఉన్నా. ఈ కంపు భరించలేక కోటరేసా. నా మీద నీకు డౌట్ ఉందా? నీ మీద నాకు డౌట్ ఉంది. అంటే ఆ టీ షర్ట్ మీద ఫ్రాడ్ అని రాసింది.
ఇది ఫోటో నీ అయ్యే.
ఇది ఫోర్డే what ever. ఇతను మీ అన్నే అయితే నడుము మీద పుట్టుమచ్చ ఎక్కడుందో చెప్పగలరా?
మా అన్న ఏమైనా అనుష్కున్నారా? చీర ఎట్టుకునే అడుగు కనిపించడానికి లుంగి ఎక్కడా కడతాడు?
అరే అలాంటప్పుడు ఇతను మీ అన్నే అని ఎక్కడ మచ్చలున్నాయో చెప్పకపోతే ఎలా రాసేయాలి మీ బంధువని?
మా అన్నయ్య చచ్చిపోయిన బాధలో మేముంటే మచ్చుకుంటాడు అన్నయ్య తాగుబోతుగా. అరే జాక్సన్, బ్రాందికి డబ్బులు ఇచ్చి పంపు.
అయ్యో మా వదిన, మా వదిన పడిపోయింది సార్, తొందరగా రాయండి సార్.
ఆ ఇప్పుడు రాసిస్తా, లేస్తుంది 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 చూడు. ఆ లేచింది, ఇక పోండి.
తీసుకోండి మా పది లక్షల చెక్.
ఈ పాడు డబ్బుతో మా అన్నయ్య ప్రాణాలు కొనలేరు సార్.
అయితే వద్దా బాబు?
నాకొద్దు, బట్ మా వదినే కావాలి. కుట్టు మిషన్ కొని మా అందరినీ పోషిస్తుంది. మా వదినే సార్, ప్రామిస్.
ఉంటాను సార్.